ఈయనేమో ఇట్లా ఉన్నది కదా, ఇక ఈయన ఈయన Maharashtra కు ఏం చెప్తా ఉన్నాడు చూడండి. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామంట. ఈయన నోటికి దండం పెట్టాలి, ఈయన మూతికి దండం పెట్టాలి. మనం నిజంగా తెలంగాణ ప్రజలము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఆరు గ్యారంటీలు అమలు చేసినాం, రైతులకు రుణమాఫీ చేసినాం, వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, పది నెలలల్లా యాభై వేల ఉద్యోగాలు సర్కారు ఉద్యోగాలు ఇచ్చినాం, ఈ లెక్కన గంటకు ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చినాం. నేను అదాని జేబులో నుంచి పైసలు తీసుకుంటున్నా Maharashtra ఎన్నికల ప్రచారంలో cm revanth reddy. ఏంది సార్ ఇది? ఈ అబద్ధాలు కాకపోతే ఏంది సార్? తెలంగాణ ప్రజలు చెప్పండి మీరు, ఇవి నిజాలా అబద్ధాలా చెప్పండి. ఆరు గ్యారెంటీలు అమలు చేసిండా చేసిండా చెప్పండి మీరే. చేయలే కదా. ఇంకోటి రైతులకు రుణమాఫీ చేసిండా? వంద మంది లక్ష మంది రైతులు ఉంటే పదివేల మందికి చేసిండు, వంద మంది ఉంటే ఆ పది మందికి చేసిండు. ఇలా మంత్రులే చెప్తారు ఇంకా రుణమాఫీ కాలే డిసెంబర్ లోపల అయిపోతుంది అని చెప్పేసి. కానీ ఆడుకో ఏం చెప్పుకున్నాడు, అందరికీ రుణమాఫీ చేసేసినాం, నలభై లక్షల మందికి చేసుకున్నాం అని పెద్ద పెద్ద యాడ్లు పేపర్లో యాడ్లు ఇచ్చుకుంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఈయన కూడా నేను ఆడుకోయి రుణమాఫీ చేసినామని చెప్పిండు. చేసిండా చెప్పండి మీరే, తెలంగాణ ప్రజలు మీరే చెప్పాలి, చేసిండా చేయలేదా? వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చినాం. ఇక ఇప్పుడు దీన్ని ఏమనాలి చెప్పండి? రైతులకు ఆడుకోయి అంటే వాళ్ళు గుత్పకట్ట తీసుకొని కొడతారు. ఆ ములుగాట ఉంటుంది, ఎడ్డని అల్లిస్తుంది కరక మీద కూర్చొని, ఆ ములుగాట మలిపి సర్సిరు అనుకో ఒక్కనొక్కనికి జేజమ్మ కనపడుతుంది. అట్లా ఉంటుంది కథ. నువ్వు ఒడ్న ఒడ్డనే కొంటలేవురా నాయన అంటే ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చినామని చెప్పుకుంటున్నాడు పోయి అమెరికా మన Maharashtra కు పోయి. ఏం అబద్ధాలు ఇవి? అబద్ధాలు తిని అబద్ధాలు తాగి అబద్ధాలను నిద్రపోతున్నావా ఏంది Revanth రెడ్డి గారు? మీరు పొద్దుగాలు లేస్తే అబద్ధాలేనా అండి? నిజాలు చెప్పావా ఒకటి కూడా? ఒకటంటే ఒకటన్నా మాట్లాడవా? సరే ఏదో అవసరానికి ఏదో మాట్లాడినా ఒకటి రెండు అంటే అనుకోవచ్చు. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా మళ్ళీ తెల్లారి నైట్ నుంచి తెల్లారి దాకా అన్ని అబద్ధాలేనా? ఇదేం అబద్ధాలండి? ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు, ఎంతమందికి వస్తుందా? చేతులు లేపుతారు, ఎంతమందికి వస్తుందో? ఊళ్ళోకి పోయి అడుగుదాంపా, ఏ ఊరికి పోదాము? రేపు కొండారెడ్డిపల్లికే పోదాం. కొండారెడ్డిపల్లిలో మొత్తం వందకు వంద శాతం ఎంతమందిలో అందరికీ ఫ్రీ గ్యాస్ వస్తుందా? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? అందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా? కొడంగల్ పోదామా లేకపోతే కొండారెడ్డిపల్లికి పోదామా? ఏడికైనా సరే పోదాం, మీరే సెలెక్ట్ చేయండి. నేనే లైవ్ పెడతా, లైవ్ మళ్ళీ రికార్డ్ చేసుకొచ్చి కట్టింగ్ చేసి పెట్టేది ఏం లేదు. లైవ్ కెమెరా సెటప్ పెడతా. మీరు ఏ మీరు మీరు పోయి డైరెక్ట్ కాంగ్రెస్ కార్యకర్తలే కొంతమంది పది మంది ఇనిషియేట్ తీసుకోండి, నేను లైవ్ సెటప్ పెడతా, అందరి ఇళ్ళకి పోదాం మనం. కొండారెడ్డిపల్లిలో ఉన్న ప్రతి గడప గడపకి పోదాం, మన కొడంగల్లో ఉన్నటువంటి ప్రతి గడప గడపకి పోదాం. పోయి అమ్మ మీకు రెండు వందల గ్యాస్ సిలిండర్ వస్తుందా? అచ్చా రెండు వందల కరెంటు ఫ్రీ వస్తుందా? రెండు వందల యూనిట్ల వరకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే వస్తుందా? మీకు రుణమాఫీ అయ్యిందా? ఓట్లకు బోనస్ బోనస్ ఐదు వందలు వచ్చిందా? మీకు అన్ని అద్భుతంగా వస్తున్నాయా? ఆరు గ్యారెంటీలు అయినాయా? నేనే లైవ్ పెడతా, ఎంతన్నా ఖర్చు కానీ నా పనంతా పాత్ర పెట్టైనా సరే నేనే లైవ్ పెడతా. కాంగ్రెస్ వాళ్ళకు మంచి చేస్తందుకే ఇది. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి గారు పోయి చెప్పొచ్చు కదా, మీకు మంచి చేస్తందుకే, మీకు క్లారిటీ ఇచ్చేందుకే మీరు Maharashtra లో గెలవచ్చు, మొత్తం మొత్తానికి మొత్తం గెలవచ్చు మీరు అద్భుతంగా.
సో కాబట్టి మీరు చెప్పండి, కొడంగల్ కోదామా, కొండారెడ్డిపల్లి కోదామా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఊరు కోదామా, మంత్రులలో ఊరు కోదామా, లేకపోతే ములుగు సీతక్క దగ్గరకు పోదామా, మా కొండా సురేఖ దగ్గరకు పోదామా, మా జిల్లా మంత్రులు ఇద్దరు ఉన్నారు, మన మా జ్యూస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కాడికి పోదామా, మా మా నియోజకవర్గంలో కూడా ఇదే మునుగోడు నియోజకవర్గం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గజిబిజి ఆయన కాడికి పోదామా, ఏడుకోదాము, ఏ ఊరు పోదాము మీరే చెప్పండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఏ గ్రామ పంచాయతీ అయినా సరే పోదాం, వందకు వంద శాతం ఆ గ్రామ పంచాయతీలో మీరు చెప్పిన అన్ని పూర్తిగా అమలవుతున్నాయి అంటే దేనికంటే దానికి సిద్ధం. మొత్తం నేను జీవితాంతం మీకు ఊడిగమే చేస్తా. నేను ఈ మొత్తం బంద్ పెట్టేసి మీకు మీకు మొత్తం మీ ఇంటికాడ పనే చేస్తాను నేను కావాలంటే. చెప్పును మరిగా పోదాం పారి, ఏడుకోదాం. ఒక్క ఊరు ఒక్క గ్రామ పంచాయతీ మొత్తం ఇవన్నీ అయినాయి అని చెప్పేసి నిరూపించురి. లేదు, అబద్ధాలు చెప్పిండు మొత్తం పోయి అక్కడ Maharashtra కు పోయి అబద్ధాలు చెప్పి వచ్చిండు. అబద్ధాలు చెప్పి గిట్లా ఈ రకంగా చేసుకొని వస్తున్నాడు పోయి ఆడుకోయి. ఇక మరి జనం తిప్పలు పడకపోతే తిట్టకపోతే ఏం చేస్తారు చెప్పండి? Revanth రెడ్డిని బండబూతులు తిడుతురు, తిట్టకపోతే ఏం చేస్తారు? ముద్దు పెడతారు. ఇది చేసేటువంటి పనులకి ఇక చూడు, ముఖ్యమంత్రి Revanth రెడ్డి మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేసి, నేను ఎప్పుడు అవే చేస్తాడు, ఎప్పుడు ఆసక్తికరమే చేస్తాడు. తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని ప్రకటించారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు విడతల వారీగా అమలు చేశామని తెలిపారు. Maharashtra లో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ఆయన తెలంగాణలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, Maharashtra బీజేపీ నేతలు ఎవరు వచ్చినా రుజువు చేసి చూపిస్తామని సవాల్ విసిరారు. Maharashtra బీజేపీలు ఎందుకు సార్? తెలంగాణ ప్రజలుగా, తెలంగాణ బిడ్డలుగా మేము అడుగుతున్నాము, నీకే శ్రమొద్దు, నువ్వు ఏ ఊరో చెప్పు, ఏ పల్లెనో చెప్పు, ఏ గ్రామ పంచాయతీ చెప్పు, మేము లైవ్ సెటప్ ఇక్కడ ఆన్ చేస్తే మళ్ళా వాళ్ళు తిట్టినది లైవ్లోనే పోతుంది, పొగిడినది లైవ్లోనే పోతుంది, మంచి లైవ్లోనే పోతుంది, చెడ్డ లైవ్లోనే పోతుంది. మనం కట్ చేసేది ఉండదు. ప్రపంచం అంతా చూస్తుంటారు, తెలంగాణ యావత్తు నాలుగు కోట్ల మంది చూస్తుంటారు. దీన్ని మొత్తం Maharashtra కూడా ప్రచారం చేసుకోండి. మీరు మంచిగా అవుతుంది అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. మీరు బీజేపీ Maharashtra బీజేపీ వాళ్ళు రావాలని చెప్తున్నారు కదా, ఈడ ఉన్న బీజేపీ వాళ్ళు ఎట్లా మీ తొత్తులే, మీరు తానా అంటే తందానా బ్యాచ్ ఆ బ్యాచ్. సో కాబట్టి ఈడ బీజేపీ వాళ్ళని కూడా నువ్వేం పిలవద్దు. మేము తెలంగాణ ప్రజలుగా మేమే తలా రూపాయి వేసుకొని ఖర్చు పెట్టుకొని నీకు లైవ్ సెటప్ ఏర్పాటు చేసి నీ కాంగ్రెస్ ప్రచారం కోసం Maharashtra లో మేము ఒక పని చేస్తా ఉన్నాము. నువ్వు చెప్పేటువంటి ఊరు ఏ ఊరో నువ్వు చెప్పు, ఏ గ్రామ పంచాయతీ చెప్పు, ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇల్లుకు మనం తిరుగుదాం ఒక రోజు. ఒక గ్రామ పంచాయతీలో ఒకటో రెండో ఆమ్లెట్ విలేజెస్ ఉంటాయి, ఆ ఊరు ఉంటుంది. మొత్తం కలిపితే ఓ వెయ్యి రెండు వేల ఓట్లు రెండు ఒక ఐదు వందల కుటుంబాలు వంద కుటుంబాలు ఉంటాయి. ఆ మొత్తం గడప గడప తిరుగుదాం, అన్ని గ్యారంటీలు అడుగుదాం, ఏమేమి అమలైనాయి ఏమేమి అమలు కాలేదు. నువ్వు ఇలా Maharashtra లో చెప్పినటువంటి ఈ ఆనిముత్యాలన్నీ కూడా వాళ్ళని అడిగి తీసుకుందాం. అప్పుడు నిజంగానే వాళ్ళు అయినాయి అంటే Maharashtra లో ఓటేయమని మేమే వచ్చి ప్రచారం చేస్తాం. ఇక్కడ కూడా నేను రేపటి నుంచి ఒక్క మాట కూడా ఒక్కటి కూడా Revanth రెడ్డిగో గిట్ట తప్పు చేస్తున్నాడని కూడా మాట్లాడం.
మీకు నీకు హండ్రెడ్ పర్సెంట్ పొద్దుగాల లేసా కానీ సాయంత్రం దాకా నిన్ను పొగుడుతందుకే పెట్టుకుంటాం, పొద్దుగాల సాయంత్రం దాకా. అరే నిజంగా ఇలాంటి నాయకుడు లేడు, ఇలాంటి తోపు లేడు, తురుము లేడు, నిజంగానే అమ్రాబాదు పులి, అమ్రాపాల్ అమ్రాబాదు పులి అని చెప్పేసి మేము పొగుడుతాం, వే నెలతోటి పొగుడుతాం పొగుడుతాం. సో మరి మంచి అవకాశం మీరు వినియోగించుకోండి. ఇక చూడు, Maharashtra బీజేపీ నుంచి ఎవరు వచ్చినా కానీ రుజువు చేస్తారంట. మోడీ అదాని దోష పెడుతుంటే, మోడీ అదానికి దోష పెడుతుంటే తాము మాత్రం అదాని జేబులో నుంచి పైసలు తీసుకుంటున్నాం. ఎందుకు? మోడీ నువ్వు ఒకటే, మోడీ నువ్వు ఒకటే, మధ్యలో ఉన్నదే అదాని. మీకు మధ్యలో ఒక రుబ్బురోలు లెక్క ఉన్నాడు. ఇటు ఇటు నీది అక్కడికి, అక్కడిది ఇక్కడికి, ఆయన పైసల రూపంలో నీకు ఇస్తా ఉన్నాడు, నీకు విరాళం చేస్తా ఉన్నాడు. నిజంగా ఎంత చీప్ అంటే నిన్న నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా సో అంత చీప్గా ఉన్నాయి, అంత చీప్గా ఉన్నాయి. అదాని జేబులోకి వెళ్ళి నేను తీసుకుంటున్నా, దాంట్లోకి వెళ్ళి నేను తీసుకుంటున్నా అని చెప్పేసి చెప్పి ఎంత అంత ఉన్నది. అదానికి మోదీకి నీకు మధ్యలో ఉన్నటువంటి చీకటి ఒప్పందాలు, వెలుగు ఒప్పందాలు, సంబంధాలు, అక్రమ సంబంధాలు అన్నీ కూడా తెలుసు. తెలంగాణ ప్రజలు కూడా తెలుసుకుంటారు ఇప్పుడిప్పుడే, ఇంకా కూడా తెలుసుకుంటారు రానున్న రోజులల్లో. సో కాబట్టి ఇటు కర్ణాటకకు పోయి నువ్వు చెప్పిన, Maharashtra కు నువ్వు చెప్పినటువంటి అబద్ధాలన్నీ కూడా తేటతెల్లం అయిపోయినాయి.